బిఫోర్ రెడ్డి గారు నాయుడు గారు టాక్స్ వి బోత్ విల్ టాక్ అబౌట్ అవర్ షో మ్యాన్ హియర్ టుడే థ్యాంక్ యూ తేజు ఫర్ బీయింగ్ హియర్ లవ్ యూ సో మచ్ తేజు డజన్ నో నేను ఐ యూస్ టు ప్లే క్రికెట్ విత్ హిమ్ అప్పుడెక్కడ వెనకాల ఫీల్డింగ్ చేసేవాన్ని అలా తేజుని చూసుకుంటూ బట్ ఐ రియలీ లవ్ హిమ్ నేను తేజు గుడి చెప్పా అది డార్క్ టైమ్స్ అవన్నీ అప్పుడు దట్ ఈస్ వెన్ యూ నో ద లవ్ ఆఫ్ ద పీపుల్ అంత లవ్ చేసిన వాళ్ళని నేను కూడా ఉన్నా ఐ వాజ్ సో శాడ్ ఐ వాజ్ లిటరలీ ఐ లిటరీ క్రైడ్ వెన్ వడవర్ ఆ ఇన్సిడెంట్ అయినప్పుడు అంత ఇష్టం నాకు తేజ్ అంటే బంగారం గోల్డెన్ స్టార్ మా తేజు ఐ లవ్ యూ తేజు ఐ రియలీ లవ్ తేజు అంటే ఫస్ట్ పిల్లలేని నువ్వు లేని జీవితం అప్పుడు మా అన్న మా ఈ ఇస్ అ డిఓపి అనితని మల్లాపూర్లో షూటింగ్ జరుగుతున్నప్పుడు ఐ వెంట్ టు సీ హిస్ షూటింగ్ ఐ రైట్ నెక్స్ట్ మీ సో థ్యాంక్ యూ దేవా గారు యా ఇప్పుడు మా నాయుడు గారు మాట్లాడతారు సో తేజ్ ఇప్పుడు వెళ్ళిపోతున్నారు కాబట్టి వి జస్ట్ వాంట్ స్పీక్ అబౌట్ హెమ్ బంగారానికి ప్రాపర్ డెఫినేషన్ అంటే ఐ థింక్ ఆర్ మ్యాన్ యూ టాక్ మచ్ మ్యాన్ యూ నో యూ లైక్ ప్యూర్ హార్ట్ థ్యాంక్స్ ఫర్ కమింగ్ తేజ్ థ్యాంక్స్ అ అ లాట్ లాట్ మీన్స్ ఫర్ అస్ అండ్ వర్క్ విత్ నేను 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 కూడా కూడా అందులో నేను కూడా ఉండాలి అండ్ లాస్ట్ బట్ నాట్ ద లీస్ట్ ఆంటీ నేను విలన్ కాదు నేను తేజు పెళ్లి చేసుకున్న తర్వాత నేను చేసుకుంటా చాలిరా ఇప్పుడు తేజ్ గారు మనసులో అనుకుంటా ఉండుంటారు అయ్యే పనులు లెక్క అనిపించట్లేదు